చంచల్గూడ జైలుకు వెళ్లిన మహిళా కమిషనర్ చంచల్గూడ మహిళా జైలును ఆకస్మికంగా తనిఖీ చేశారు శారదా నేరెల్లా. ఇక ఈ సందర్భంగా జైల్లో ఉన్న మహిళా ఖైదీలకు అందుతున్న సౌకర్యాలు, భోజన వస్తువులపై అడిగి తెలుసుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి క్రైమ్ రిపోర్టర్ చందు అందజేస్తారు.
కేంద్ర కారాగారం చంచల్గూడ జైలు దగ్గర ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఏ విధంగా ఉన్నాయో ఇక్కడ వాళ్ళ ఖైదీలకు సంబంధించిన బంధువులు వచ్చారు. బంధువులకు అంటే ఇక్కడ జైలు అధికారులు వాళ్ళకు ములాఖతుకు వచ్చిన వారికి ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారు, వాళ్ళని ఏ విధంగా వారికి ములాఖతు ఇవ్వడానికి సమయం తీసుకుంటున్నారు, అక్కడ వెళ్తే వాళ్ళ ఖైదీల పరిస్థితి ఏముంది, వాళ్ళ బంధువులను ఇక్కడ ఉన్నారు, వాళ్ళు మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ బంధువులను అడిగి తెలుసుకున్నారు. ఈ కేంద్ర కారాగారంలో ఖైదీలకు సంబంధించిన బంధువులు అయితే ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకున్నారు. చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు ఆకాష్ అండి. నేను వచ్చేసి మౌలాలి నుంచి వచ్చిన. సో ఏంటంటే నేను మార్నింగ్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. మా బామ్మర్ది వాళ్ళ వైఫ్ని, మా సిస్టర్ని తీసుకొని, తను పంజాబ్ నుంచి వచ్చింది. తను వైఫ్ అయ్యి ఉండి కూడా తనకి మ్యారేజ్ సర్టిఫికేట్ చూపెట్టండి, లేకపోతే ఆధార్ కార్డులో మీ హస్బెండ్ పేరు చూపెట్టండి, అది చూపెట్టండి, ఇది చూపెట్టండి అని చెప్పేసి చాలా అది చేస్తున్నారు. ఏందనేసి అంటే ప్రీవియస్గా మేము మార్నింగ్ 10 o'clock నుంచేసి మేము వెయిట్ చేస్తున్నాము. సడన్గా యాజ్ ఆఫ్ సడన్ మేము ఇంతకుముందు అయితే మంచిగానే వెళ్తుండే. సో ఏంటంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మాకు ఈజీగా వదిలేశారు. సో ఈసారి ఏందనేసి అంటే అదేమో కొత్తగా రూల్ పెట్టారు, ఓన్లీ లైక్ రక్త సంబంధం ఉన్న వాళ్ళే రావాలి అని చెప్పనేసి. సో చాలామంది లాంగ్ లాంగ్ నుంచి కూడా వస్తూ ఉంటారు. సో వాళ్ళ బాధ కూడా అర్థం చేసుకోవాలి కదా. లోపల ఆల్రెడీ మా వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారు, బయట నుంచి మమ్మల్ని కూడా శిక్షిస్తున్నారు మీరు. సో నేను హైకమాండ్ నుంచి నేను రిక్వెస్ట్ చేసేది ఏందనేసి అంటే ఇలా ఏం కాకుండా కొంచెం మాకు కూడా ఎంట్రీ దొరికేటట్టుగా, మేము కూడా కొంచెం ఒక మాట మాట్లాడేటట్టుగా, వాళ్ళు కూడా కొంచెం ఏంటంటే హ్యాపీగా ఫీల్ అవుతారు, మా ఇంట్లో వాళ్ళు వచ్చారు కదా, మా బంధువులు వచ్చారు కదా, మాట్లాడితే కొంచెం వాళ్ళకు కూడా కొంచెం లోపల హ్యాపీగా ఉంటుంది. సో అలా అని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
అంటే మా ఇప్పటి నుంచే కదా, అంటే బంధువుల కాడికి బంధువులకు కోసమే పెట్టారు. ఎందుకంటే ఇక్కడ ఈ భద్రతా సిబ్బంది లోపము, అంటే ఫోన్లు తీసుకుపోవడము, వేరే తీసుకోవడం, రికార్డు చేయడం, రీల్ చేయడం వల్ల కూడా ఈ సంఘటన జరగడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్టు జైలు అధికారులు అయితే చెప్తున్నారు. వారి భద్రత కోసమే కదా అని చెప్పి చెప్పడం జరుగుతుంది కదా.
సో భద్రత గురించే మీరు మాట్లాడుతున్నానండి, నేను కరెక్టే చెప్తా. కాకపోతే ఏందనేసి అంటే ఇక్కడ జరిగింది ఒక్క సైడ్ నుంచి కాదు కదా. చప్పట్లు ఎప్పుడైనా సరే రెండు చేతులతో కొడితేనే సౌండ్ వస్తుంది. సో ఒక్క హ్యాండ్తో కొడితే మనకు చప్పట్లు రావు.
అంటే మొత్తం మీద మీకు ములాఖత్
సో నేను మొత్తం మీద నేను ఏమంటున్నాను అనేసి అంటే ఒక్కళ్ళ వల్ల తప్పు జరగలేదండి. ఒక్కళ్ళ వల్ల తప్పు
జరగలేదు అంటే మీకు ములాఖతుకు అందరికీ ఇవ్వాలి
అందరికీ ములాఖాత్ ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకున్నాను.
మొత్తం కేంద్ర.